తిరుమల TTD EO శ్యామల రావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ సమావేశంలో టీటీడీ ఈఓ శ్యామలరావు మాట్లాడుతూ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో అనుమానం వచ్చిన ఇటీవల తనిఖీల్లో భాగంగా టీటీడీ ఈఓ శ్యామలరావు వెంకటేశ్వర స్వామి దేవస్థానం సమీపాన ఉన్న లడ్డు పోటు తనిఖీల్లో భాగంగా ఆవు నెయ్యి నాణ్యతను ధరను పరిశీలించామని, అనుమానం వచ్చి మార్కెట్లో ఆవు నెయ్యి విక్రయించే ధరకు టీటీడీ సప్లై చేసే కాంట్రాక్టర్ల ధరకు తేడా వచ్చిందని రిపోర్టులు పరిశీలించగా స్వామివారికి ఇష్టమైన లడ్డు ప్రసాదం నైవేద్యంగా సమర్పించి అదేవిధంగా భక్తులకు కూడా దేవస్థానం లడ్డు కౌంటర్ వద్ద భక్తులకు స్వామివారి ప్రసాదం విక్రయిస్తూ ఉంటారు. కానీ ఎవరైనా వ్యాపారం చేస్తే నష్టంతో వ్యాపారం చేయరు కదా, మరి ఈ ఆవు నెయ్యి ఎందుకు తక్కువ రేటుతో కాంట్రాక్టర్ సప్లై చేస్తున్నారని కాంట్రాక్టర్పై అనుమానం వచ్చింది. ఈ అనుమానమే ఆవు నెయ్యి ధర కేవలం మూడు వందల ఇరవై రూపాయలకి మాత్రమే కల్తీ నెయ్యి మాత్రమే వస్తుందని, తక్కువ ధర ఆవు నెయ్యి కారణంగా లడ్డు ప్రసాదంలో నాణ్యత క్షీణిస్తుందని, లడ్డు పోటులో లడ్డును తయారు చేసే వారిపై కూడా అసహనం వ్యక్తం చేస్తూ తప్పు చేసిన వారు ఎవరైనా సరే వదిలేది లేదని, ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకునే దిశగా ముందుకు వెళ్లాలని టీటీడీ ఈఓ శ్యామలరావు మీడియా ద్వారా తెలిపారు.
అన్వయబుల్ రేట్స్. ఇప్పుడు గీ సప్లై చేయాలంటే pure ghee, cow cow ghee supply చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది. ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు, సప్లయర్స్ ఎవరు, వాళ్ళకు అది బిజినెస్. అది మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కేజీకి ఉన్నాయి. అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీలు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు, నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు. మనం కూడా బయట కొన్నప్పుడు మంచి గీ కొన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు. బయట ఎంత ఎంత రేటుకి మనము ఎంత రేటు పెట్టాల్సి వస్తుంది క్వాలిటీ గీ కొనుక్కోవాలంటే మనకు కూడా తెలుసు. అలాంటిది అంత తక్కువ రేటుకి కొనడం వలన అక్కడే మొదటనే మనకి దెబ్బ. అంటే అంత తక్కువ రేటు పెడితే ఆల్మోస్ట్ మనము ఒక క్వాలిటీ మీద అంత అంటే కంట్రోల్ ఉండదు. వాడు ఇచ్చేది మనకి ల్యాబ్ లేదు, మన ఓన్ ల్యాబ్ లేదు, మనం బయటికి పంపించడం పంపించము, రేటే చాలా తక్కువ. ఈ మూడు పరిస్థితుల్లో అసలు క్వాలిటీ గీ వస్తుందనేది రాదు అనేది అది అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎనీవే, ఆ రీజన్స్ అనేది అనలైజ్ చేయడం జరిగింది. అనాలిసిస్ ఎందుకు చేశామంటే కరెక్టివ్ స్టెప్స్ తీసుకోవాలి, ఏమిటి ఏం జరిగింది, ఎలా చేయాలి దాన్ని, అది చూస్తే ఈ విధంగా తెలిసింది. సో ఉన్న సప్లయర్స్తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్నీ కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి, ఎక్సెప్ట్ ఒక సప్లయర్. ఒక supplier A R A R foods, A R dairy food private limited.